యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యుమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
సిలువ యాత్ర, రక్షణ యాత్ర, యేసుతో 40 రోజులు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈరోజు నీ చూసే విధానం, ఇంగ్లీష్లో your perception, ఈ అంశం గురించి ధ్యానించిపోతుండగా ప్రభుని యొక్క కృపని కోరుకుందాం, సహవాసంని కోరుకుందాం, ప్రార్థిద్దామా. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
నాయనా, ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం ప్రభువా. ఈరోజు మా చూసే విధానం నేను మార్చగలపోతున్నావు అని నమ్మి ప్రభువా మీ సన్నిధిలో వచ్చి ఉన్నాము. ఎంతోమంది ఏదో ఒకటి చూస్తుంటారు, కానీ దాన్ని గ్రహించే విధానము వాళ్ళు ఏ విధంగా గ్రహించాలి వాళ్ళకు అర్థం కావట్లేదు. ఉదాహరణకి ఒక చిన్న పువ్వు తీసుకుందాం. అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. అందులో ఒక యాజకుడు, ఒక భర్త, ఒక ప్రేమికుడు. ఆ పువ్వుని చూసి యాజకుడు అనుకుంటున్నాడు, ఇది ఈ పువ్వుని తీసుకుపోయి తల్లి మరియా పాదాల చెంత పెడితే ఎంత బాగుగా ఉంటుందో. అదే పువ్వుని చూసి భర్తకు ఒక ఆలోచన, ఈ పువ్వుని తీసుకొని నా భార్యకిస్తే ఎంత సంతోషిస్తుంది ఆమె. ఆ విధంగానే ఒక ప్రేమికుడు ఆ పువ్వుని చూసి అంటాడు, ఈ పువ్వుని తీసుకుపోయి నా ప్రేమికకిస్తే ఎంత సంతోషిస్తుందో అని. ఒక్క పువ్వు ఎన్నో ఆలోచనలు. అదేవిధంగా ఒక్క పరిస్థితిని ఏ విధంగా నువ్వు గ్రహిస్తున్నావు, దాన్ని గ్రహిస్తే నీ జీవితంలో, భౌతిక జీవితము, ఆత్మిక జీవితంలో, శారీరకంగా ఇంకా మెంటల్గా కూడా ఏ విధంగా దాని ప్రభావం ఉంటుందో ఒక్కసారి వాక్యం తీసుకొని వాక్యం ద్వారా యేసు ప్రభు ఏమంటున్నాడు, మత్తయి 6:22-23 ఏమంటున్నాడు, శ్రద్ధ వహించుకొని విందమా.
నీ కన్ను నీ దేహమునకు దీపిక. నీ కన్ను తేటగా ఉన్నచో నీ దేహమంతయు కాంతిమయమై ఉండును. నీ కన్ను మసకవారినచో నీ దేహమంతయు చీకటిమయమగును. నీలోని వెలుగు చీకటిగా మారినచో అది ఎంత అంధకారమగును.
Praise the Lord.
Praise the Lord.
ఇంత గొప్ప మర్మము యేసు ప్రభు నీ కోసం నా కోసం ఈ మర్మం ఇస్తున్నాడు. నువ్వు చూసే విధానం ఏ విధంగా, పరిస్థితులు అన్నీ నీకు అనుకూలంగా ఉండే బిడ్డ. యేసు ప్రభు 3 సంవత్సరాలు తన ప్రజల మధ్యలో పోయి బోధించాడు. ఏది కూడా అనుకూలంగా లేకుండే. ప్రతిసారి సంఘ బోధకులు ఆయనని గుర్తించాలి, కానీ ఆయనని ఎప్పుడు సంపాలే, ఆయనలో ఏ తప్పు పట్టాలే అదే వెతుకుతుండే. కాబట్టి ఎందుకంటే వాళ్ళు చూసే విధానము ప్రభుని రక్షకుడుగా చూడలే, అందుకే వాళ్ళ హృదయ నేత్రాలు మూయబడ్డాయి, చీకటిమయ్యాయి. వాళ్ళు ఎల్లప్పుడూ కలమషం, కలమషం, ఈర్ష్య, ఇవన్నీ నెగిటివ్నెస్ వాళ్ళ జీవితంలో వచ్చి వాళ్ళు మంచిది చూడకుండా ఎల్లప్పుడూ ఎప్పుడు చీకటే తప్పే చూస్తుండే యేసు ప్రభులో. అదేవిధంగా నీవు చూసే విధానం ఏంటి దేవుడి ప్రియ బిడ్డలారా? నిన్ను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? ఎందుకు ఎన్నుకున్నాడు? మొదటి పేతురు 2వ అధ్యాయము వచనాలు 9 విందమా మనము? మొదటి పేతురు 2వ అధ్యాయము వచనాలు 9.
కానీ మీరు ఎన్నుకోబడిన జాతి, రాచరికపు గురుకులు,
రాజరికపు గురుకులు మీరు,
పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములు ప్రకటింప ఏర్పరచబడిన వారు. ఆయనయే మిమ్ము చీకటి నుండి అద్భుతమైన తన వెలుగులోనికి పిలిచెను.
తన ఆశ్చర్యకరమైన వెలుతురులోకి నిన్ను తీసుకుపోయి నువ్వు తన సువార్తని చాటాలి, ప్రకటించాలని దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు బిడ్డ. అందుకే అన్నాడు, నన్ను వెంబడించాలంటే, నన్ను అనుసరించాలంటే, లూకా 9:23లో ఆయన ఏమంటున్నాడంటే, అనుదినము నీ సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించుమని. కానీ జనాలు యోహాను 3:17-21లో విందాం మనము. జనాలు, సంఘ పెద్దలు, ఇంకా ఈ యోహాను 3వ అధ్యాయము నికోదెమా అని ఒక ఫరీసీతోటే సంఘ పెద్దంతే యేసు ప్రభు మాట్లాడుతున్నాడు అన్నమాట. ఆయనతో ఏం మాట్లాడుతున్నాడు విందమా?
దేవుడు తన కుమారుని లోకమునకు రక్షించుటకు పంపినే కాని దానిని ఖండించుటకు పంపలేదు. ఆయనను విశ్వసించువాడు ఖండింపబడడు, విశ్వసింపనివాడు ఖండింపబడియే ఉన్నాడు. ఏలయన దేవుని ఏకైక కుమారుని నామమున అతడు విశ్వాసముంచలేదు.
ఆ తీర్పు ఏమనా, లోకమునకు వెలుగు అవతరించినది, కాని మనుషులు దుష్క్రియలు చేయుచు చీకటి కంటే వెలుగు కంటే చీకటిని ఎక్కువగా ప్రేమించిరి. దుష్క్రియలు చేయు ప్రతి వాడు వెలుగును ద్వేషించును.
Praise the Lord. చాను sister, praise the lord.
Praise the Lord.
లోకానికి వెలుగ వచ్చిన దేవుడు ఆయన నిన్ను తన ఆశ్చర్యకరమైన వెలుతురులోకి పిలిచి నిన్ను ఆ వెలుతురులోకి నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. లోకాన వెలుగు ప్రసరించు దేవా, నా ఇంటి దీపం వెలిగింపరావా. Praise the lord.
Praise the Lord.
నీ యొక్క దీపంని, ఇంటి దీపంని వెలిగించమని. ఇది కూడా నీ శరీరం కూడా దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క ఇల్లు. దీన్ని వెలుతురుతో నింపాలని ఆశ కలిగి ఆయన ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. కానీ మానవుడు వాళ్ళ దుష్కార్యముల వల్ల చీకట్లో సంచరిస్తున్నారు కాబట్టి వాళ్ళు వెలుతురులోకి రాలేకపోతున్నారు. కానీ నీవు దేవుడి ప్రియ బిడ్డ, నిన్ను దేవుడు ఈరోజు ఎన్నుకున్నాడు. ఈ 40 రోజు వేస్ట్ కాకుండా, వ్యర్థం కాకుండా నీవు దేవుడు మార్గంలో నడుస్తే నీ చూసే విధానము ఆటోమేటిక్లీగా మారిపోతుంది. లూకా 23:34లో యేసు ప్రభు ఏమంటున్నాడు? ప్రభువా, వీళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎరుగరు, వాళ్ళని మన్నించమని. వాళ్ళకు తెలియదా? నిజంగా వాళ్ళకు తెలుసు. పిలాతు యోహాన్ 18లో 4 సార్లు ట్రై చేసిండు, ప్రయత్నించిండు యేసు ప్రభువుని వదిలేద్దామని. వాళ్ళు ఈర్ష్య కలిగి ఉన్నారని అది కూడా గ్రహించుకున్నాడు. అందుకే వీళ్ళ ముందు నేను ఏమీ చేయలేమని. ఎవరిదైతే చూసే విధానము నెగిటివ్గా ఉన్నదో, ఎప్పుడు నెగిటివ్ అంటే తప్పులోనే ఉన్నదనుకో, అది చీకటి మైలోనే అంతమైపోతుంది. కాబట్టి దేవుడి ప్రియ బిడ్డల్లారా, ఈరోజు నిన్ను ప్రభు అంటున్నాడు, నా లెక్క చూడు బిడ్డ. యోహాన్ 8లో 31-32లో ఆయన ఏమంటున్నాడంటే, దేవుడి ప్రియ బిడ్డలారా, ఎవరైతే ఆయనని అనుసరిస్తున్నారు, వెంబడిస్తున్నారో ఆ యూదులతో యేసు ప్రభు ఈ విధంగా అంటున్నాడు, నీవు నా మాటల్లో, నా వాక్యంలో గైకొని ఉంటే, నా వాక్యంలో నువ్వు నడుస్తున్నట్లయితే నీకు నిజము తెలుస్తుంది, ఆ నిజం నీకు స్వాతంత్రం ఇస్తుంది. దేవుడి ప్రియ బిడ్డ, నీ కంటి చూపే చాను. మనము ఈ జంతువులని చూస్తాము. కొంతమంది వీధిలో నడిచేటప్పుడు కుక్కని చూసి భయపడతారు. కొంతమంది అంటారు, అమ్మా కుక్క చూడు ఎట్లా చూస్తుంది, కరిచినట్లు ఉన్నది. ఆ కుక్క చూడు పాపం, అయ్యో ఆహారం పెట్టు కుక్కకు. ఆ కుక్క కంటి చూసి మనము కుట్టి ఆ కుక్క ఒక పరిస్థితిని అర్థం చేసుకుంటున్నాము. మానవుడి యొక్క పరిస్థితి మనం అర్థం చేసుకోలేమా? నీ పరిస్థితి ఏంటి దేవుడి బిడ్డ?
దేవుడు యొక్క వాక్యముని పట్టుకొని పరిస్థితిని దేవుడు వాక్యంతో నువ్వు పోల్చు, నీకు నీ సమస్యలన్నీ సమాధానంగా మారిపోతాయి. Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఎందుకంటే ఎఫెషియన్స్ రాసిన లేఖ 5వ అధ్యాయము 16 వచనము మనం విందము. చాలా చక్కటి వాక్యం అక్కడ ఆత్మ ద్వారా ప్రేరింపబడి పౌలు గారు ఈ విధంగా రాస్తున్నారు.
ఇవి చెడు దినములు.
ఏ దినమండి?
చెడు దినములు.
మనము చివరి కాలంలో ఉన్నాము. కానీ ప్రైజ్ the lord.
కనుక Praise the Lord.
ఒక్క నిమిషం Sister. కనుక చివరి కాలంలో ఉన్నాము. దీన్ని క్రైస్తవులు కృపాకాలం అంటారు. ఏ కాలము? కృపాకాలం అంటాం. కృప అంటే నీ కొదువల్లో, నీ బలహీనతనంలో, నీవు చూసే విధానములో చివరి కాలములో ప్రభు ఏమంటున్నాడు? రోమా 5:20 అంటున్నాడు, ఎప్పుడైతే పాపం విస్తరిస్తుందో అప్పుడు నా యొక్క కృపని మరి ఎక్కువగా నేను కుమ్మరిస్తాను. అందుకే భక్తుడు ఈ విధంగా పాడుతున్నాడు, నీ కృప నాకు చాలును దేవా, నేను జీవింప చాలునయా. నీవు జీవించటానికి దేవుని యొక్క కృపనే చాలు. ముందుకు సాగుదామా? ఎఫెషియన్స్ రాసిన లేఖ 5వ అధ్యాయము 16 వచనం ఏం సెలవిస్తుంది?
ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకొనుడు.
దొరికిన ప్రతి అవసరంని తేటగా మంచిగా ప్రభావించి దేవుని యొక్క చిత్తమే అని అనుకొని నువ్వు గ్రహిస్తున్నట్లయితే దేవుడి ప్రియ బిడ్డలారా, నీకు ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచన రాదు. ఎందుకంటే నీ తల వెంట్రుకలు కూడా లెక్కపెట్టి ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord.
Praise the Lord.
ఆది కాండంలో 20వ అధ్యాయంలో సారాని ఎత్తుకొని వెళ్ళిపోతాడు అబీమెలెకు. ఎత్తుకొని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అబ్రాహాము బాధతో ఉండి, అరే నా భార్యను ఎత్తుకుపోయాడు, నేను ఇప్పుడు ఏం చేయలేను, ఎందుకంటే నేను బలహీనంగా ఉన్నాను. అలాంటి సమయంలో ఆయన ప్రభు వైపు కళ్ళు మూసుకొని ఆయన చూపుని మార్చుకున్నాడు. తన ఆలోచనల్ని ప్రభు వైపు ఉంచుకున్నాడు. ఏమైంది అలాంటి సమయంలో? ఎప్పుడైతే నీ భారముని ప్రభు వైపు వేస్తున్నావో, నీ చూపుని ప్రభు వైపు వేస్తున్నావో, వాక్యం అనుసారం జీవించటానికి ప్రయత్నిస్తున్నావో, దేవుడి ప్రియ బిడ్డ, దేవుడే నీ పక్షంలో పోరాడతాడు. Praise the Lord.
Praise the Lord.
దేవుడే నీ పక్షంన పోరాడతాడు. దేవుడు నీ హృదయం ఎరిగి నీ తలంపు ఎక్కడ ఉన్నది, నీ యొక్క ధ్యాస ఎక్కడుందని అక్కడికి పోయి యుద్ధము చేస్తాడు, నీకు రక్షణ విడుదలిస్తాడు. Praise the Lord.
Praise the Lord.
సారాని అబీమెలెకు ముట్టుకోలేదు. ఎందుకంటే ఆదికాండము 20వ అధ్యాయము వచనాలు 17, 18 విందాము.
అతడు అబ్రహాము దేవుని ప్రార్థించెను. దేవుడు అబీమెలెకును అతని భార్యను దాసి కన్యలకు బాగు చేసెను. వారు బిడ్డలను కనిరి.
Praise the Lord.
Praise the Lord.
అప్పుడు వరకు వాళ్ళ గర్భము మూయబడ్డాయి. దేవుడు వాళ్ళ గర్భంని మూసేశాడు. ఆ విధంగా దేవుడు నీ పక్షంలో పోరాడతాడు. దేవుడి ప్రియబిడ్డ, ప్రభు వైపు దృష్టి ఉంచుకొని ఉండు. Praise the Lord.
Lord.
Praise the Lord.
Praise the Lord.
పేతురు ఎప్పుడైతే మత్తయి 24:14లో మనం వింటామో, అందులో పేతురు ఎప్పుడైతే ప్రభు వైపు చూసుకొని నడుస్తున్నాడో, కింద తుఫాన్ నడుస్తున్నది, అలలు వస్తున్నది. కానీ ఆయన దృష్టి ప్రభు వైపు ఉండే కాబట్టి ఆయనకు ఏమి కలగలే. ఎప్పుడైతే తన దృష్టి అక్కడి నుంచి దిగిందో, జారిందో, ఆయన దేన్ని చూశాడు? అలల్ని చూశాడు. నీ జీవితంలో కూడా దేవుడి ప్రియ బిడ్డ, తుఫాన్లు వస్తాయి, అలలు వస్తాయి, సముద్రములు పొంగుతాయి. కానీ ఎప్పుడైతే నీ దృష్టి ప్రభు మీద ఉంచుతావో అప్పుడు నీకు ఏది కీడు జరగదు. అదే నీ యొక్క ఆలోచనని, చూసే విధానాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే దేవుడి ప్రియ బిడ్డ, నీ జీవితము ఎల్లప్పుడూ ఆనందంతో సంతోషంతో నిండి ఉంటుంది. Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
ఎందుకంటే దేవుడి ప్రియ బిడ్డ, పాత నిబంధనలో యోబు, ఆయనని కూడా యోబు 1:10లో రాయబడి ఉన్నది, దేవుడు ఒక అగ్ని కంచి వేసి యోబుని కాపాడుతుండేనంట. ఎప్పుడైతే ఒక సవాల్ వచ్చింది దుష్టునితో, సాతాన్తో, అప్పుడు ఆ కంచి ప్రభు తీసేశాడు. ఆ దుష్టుడు యోబుని చాలా బాధ పెట్టాడు. మీకు మాకు అందరికీ తెలుసు. కానీ దేవుడు ఈ విధంగా, కానీ అప్పుడు కూడా దేవుడి దృష్టి యోబు మీద ఉండే. ప్రభు అదే విధంగా జెకర్యా 2:5 మనం వినాలి ఈ అంశము. జెకర్యా 2:5 అందులో ఏమని ఉన్నదంటే, ఇజ్రాయెల్ ప్రజలతో దేవుడు జెకర్యా ద్వారా మాట్లాడుతున్నాడు. నా ప్రజలకు కంచి లేదు, కానీ నేను స్వయంగా ఒక అగ్ని కంచిగా ఉండి వాళ్ళని కాచి కాపాడుతాను. జెకర్యా 2:5లో. ఇంకా 8లో ఏమన్నా ఉన్నదంటే, ఎవరైతే నిన్ను తాకుతే ఆయన నా కంటి గుడ్డుని తాకినట్టు. Praise the Lord. ఇంకొక విషయం నేను మీకు కంటి గురించి చెప్పాలంటే, మన రెటీనా ఉంటుంది కదా, కంటిలో ఉన్న ఆ లెన్స్ పుట్టినప్పుడు ఎంత సైజులో ఉండేనో అది నువ్వు మరణించే వరకు అది ఒక్కటే నీ శరీరంలో ఆ ఒక్క లెన్సు మారదు, దాని యొక్క మెజర్మెంట్ మారదు.
Praise Lord.
Praise the Lord.
కానీ దాన్ని కూడా క్యాట్రాక్ట్ ఆపరేషన్ ఇచ్చి, దాన్ని పవర్ ఇచ్చి, దాని చూపుని కూడా వృద్ధాప్య వయసులో, ఓల్డ్ ఏజ్లో వాళ్ళు మార్చి దాన్ని కూడా సరిదిద్దుతున్నారు. Praise Lord. కానీ ప్రభు ఏమంటున్నాడు?
Praise the Lord.
నువ్వు ముదిమి వచ్చే వరకు, యెషయా 46:4 అంటున్నాడు, నిన్ను ముదిమి వచ్చే వరకు నేను సంకెత్తుకొని నిన్ను కాపాడదాను. Praise Lord.
Praise the Lord.
అందుకే నీ చూపులు ఎల్లప్పుడూ దేవుడు వైపే పెట్టుకొని ఉండాలి. దేవుడు ప్రియ బిడ్డ, మార్కు 8వ అధ్యాయము 22 నుంచి 26 వరకు ఒక సంఘటన ఉన్నది. అక్కడ చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది. అది మన అందరికీ ఉపయోగకరమైనది. అందుకే మనం విందాము. మార్కు 8:22 నుంచి 26 వరకు.
అంతటా వారు బెతెస్దా గ్రామం చేరిరి. అచ్చట కొందరు ప్రజలు ఒక గ్రుడ్డివానిని యేసు వద్దకు తీసుకుని వచ్చి వానిని తాకవలెనని ఆయనను ప్రార్థించిరి. యేసు వానిని చేయి పట్టుకుని ఊరి వెలుపలకు తీసుకుని పోయి వాని కన్నులకు ఉమ్మినీటిని తాకి తన చేతులను వానిపై ఉంచి, నీవు చూడగలుగుచున్నావా అని ప్రశ్నించెను. వాడు కన్నులెత్తి, నాకు మనుషులను కనిపించుచున్నారు, కానీ నా దృష్టికి వారు చెట్ల వలె ఉండి నడుచున్నట్లుగా కనిపించుచున్నారు అని సమాధానమిచ్చెను. యేసు మరల వాని కన్నులు తాకి సూటిగా వానివైపు చూడగా వాడు స్వస్థుడై అంతయు స్పష్టముగా చూడగలేను. తిరిగి ఆ ఊరికి వెళ్ళవద్దు అని యేసు వానిని ఆజ్ఞాపించి ఇంటికి పంపివేశాను.
Praise Lord. Praise Lord.
Praise the Lord. Praise the Lord.
కొంతమంది ఆ గుడ్డి వాడిని యేసు ప్రభు దగ్గరికి తీసుకుపోయిరి. నిన్ను కూడా దేవుడు ప్రియ బిడ్డల్లారా, ఎంతో దైవజనులు ఈ వాక్యము ఆ వాక్యము విను, అక్కడ ప్రేయర్ మీటింగ్ ఉంది, ఇక్కడ ప్రేయర్ మీటింగ్ ఉందని నిన్ను తీసుకుపోతూ ఉంటారు. కానీ నీవు దేవుడు ప్రియ బిడ్డల్లారా అన్ని నెగిటివ్లకే నెగిటివ్గా ఆలోచిస్తుండగా నీ జీవితం అలాగే ఉంటుంది. అందుకే యేసు ప్రభు వాళ్ళని, ఆ అబ్బాయిని, ఆ గుడ్డి వాడిని ఊరు నుంచి అవతలకి తీసుకుపోయి, బయటకు తీసుకుపోయి ఆయన మీద హస్తం పెట్టి ప్రార్థించి ఆయనకి ఇప్పుడు నీకేం కనిపిస్తుంది చూడమంటే ప్రజలు కనిపిస్తున్నారు కానీ చెట్టు వలె ఉన్నారంట. ఆయన చూసే విధానము అలాగా ఉంది. అప్పుడు కూడా ఆ నెగిటివ్నెస్సే ఆయన మీద ప్రభావం పడి ఉన్నది. కనుక యేసు ప్రభు మళ్ళా ఒక్కసారి ఆయన మీద చేయి పెట్టి ప్రార్థించిన తర్వాత ఆయన స్వస్థపరిచి ఆయన ఇప్పుడు అంత స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుండే. అప్పుడు అంటున్నాడు, నీ ఇంటికి పో, నీ ఇంటికి పోయి నీ ఇంటిలో మాదిరికరంగా ఉండు. నీ చూసే విధానం నీ యొక్క బంధుమిత్రుని, నీ యొక్క ఇరుగు పొరుగు వాళ్ళని, నీ కుటుంబ సదస్సులని మంచి చూపుతో చూడు, నీ ఇల్లు మారుతుంది. నీ ఇల్లు మారిన తర్వాత నువ్వు ఆటోమేటిక్గా నీ ఊరిలో కూడా అడుగు వేయచ్చు. అప్పుడు వరకు ఊరిలో అడుగు పెట్టద్దు అన్నాడు. ఈ 40 రోజుల్లో దేవుడు ప్రియ బిడ్డ, దేవుడు నీకు సవాలిస్తున్నాడు. చివరిగా లోకమంతా నీకు చెట్టులాగానే ఉంటారు, చెట్టులాగానే నడుస్తుంటారు, కానీ నీ ఇంటిలో నువ్వు ఉంటే. అందుకే భక్తుడు ఈ విధంగా పాడుతున్నాడు, నా ఇంటి దీపం నీవేనని తలచి నీకై తపించాను, లోకాన వెలుగు ప్రసరించు దేవా, హృదయాల చీకటి తొలగించరావా, నా హృదయాల చీకటి తొలగింపరావా. Praise the Lord.
Praise the Lord.
నీ హృదయాల చీకటిని తొలగించి నీకు ఒక నూతన దృష్టి ఇచ్చి నీ చూసే విధానంని మార్చే దేవుడు, దేవుడు తప్ప ఇంకా ఎవరు మార్చలేరు. అందుకే యేసు ప్రభు అన్నాడు, నేను లేక నువ్వు ఏమీ చేయలేవు, నేను లేక నువ్వు ఏమీ చేయలేవు బిడ్డ. నీవు చూసే విధానం మారాలంటే నా వాక్యము గైకొని నడువు. వాక్యం శరీరం ధరించుకొని మన మధ్యలో ఉండి ఏ విధంగా జీవించాలని ఆయన నీకు నాకు ఒక మాదిరికరంగా జీవితం జీవించి ఆయన చెప్తున్నాడు, నేనే మార్గము, నన్ను వెంబడిస్తే నువ్వు సత్యాన్ని తెలుసుకుంటావు. అంటే వాక్యంని చదివి వాక్యమనుసారం జీవిస్తే నీవు సత్యాన్ని గ్రహించుకొని సత్యమనుసారం నువ్వు నడుస్తావు. ఇంకా ఈ మార్గము, ఈ సత్యము నీకు మంచి జీవితం ఇస్తుంది. పరలోకం ఎవరు చూడలేదు దేవుడి ప్రియ బిడ్డలారా, పరలోకం ఎవరు చూడలేదు. కానీ యేసు ప్రభు లూకా 17:21 ఏమంటున్నాడంటే, దైవ రాజ్యము మన మధ్యలోనే ఉన్నదంట. Praise the Lord. నువ్వు ఎప్పుడైతే నీ చూసే విధానం నిన్ను మార్చుకుంటావో ఆటోమేటిక్లీ నీ జీవితం మారుతుంది, నీ కుటుంబ జీవితం మారుతుంది.
The Lord.
నువ్వు ఏ ఊర్లో అడుగు పెడతావో ఆ ఊరు మొత్తం మారిపోతుంది. వాళ్ళ కూడా నువ్వు చెప్పాలి. అందుకే మనము విన్నాము, మొదటి పేతురు 2వ అధ్యాయం 9లో మనం విన్నాము, దేవుడు నిన్ను ఆశ్చర్యకరమైన వెలుతురులోకి, తన ఆశ్చర్యకరమైన వెలుతురులోకి తీసుకువచ్చి నీవు ప్రకటించాలని, బోధించాలి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది మొదటి యోహాను 5వ అధ్యాయం 19లో ఏమంటుందంటే, నీవు దేవుడి బిడ్డవి, కానీ లోకం మొత్తం దుష్టుని యొక్క ప్రభావంలో ఉన్నదంట. ఆ దుష్టుని ప్రభావం నుంచి నువ్వు బయటికి తీసుకురావాలంటే నువ్వు వెలుతురుగా ఉండాలి. అందుకే యేసు ప్రభు ఏమన్నాడు, మత్తయి 5:13 నుంచి 16 వరకు ఈ విధంగా చెప్తున్నాడు, నువ్వు లోకానికి ఉప్పు, లోకానికి వెలుతురై ఉండాలి. ఎప్పుడైతే నీ యొక్క ఆలోచనలు మారవో, ఇంగ్లీష్లో మెటనోయా అంటారు. మెటనోయా అంటే అది గ్రీక్ వర్డ్. అంటే ఇంగ్లీష్లో మనం రిపెంట్ అంటాం, తెలుగులో మారు మనసు అంటాం. యాక్చువల్ అది మీనింగ్ కాదు. మెటనోయా అంటే నీ యొక్క ఆలోచనల్ని మార్చుకో, చూసే విధానంని మార్చుకో, నువ్వు గ్రహించే విధానాన్ని మార్చుకో. అప్పుడు చూడు దేవుడు ప్రియ బిడ్డ, నువ్వు ఎల్లప్పుడూ చిరునవ్వుతూ ఉంటావు. ఎందుకంటే మనం ముందుగానే విన్నాము యేసు ప్రభు పలికిన మాట, నీ కన్ను నీ దేహానికి దీపిక, నీ కన్ను తేటగా ఉన్నచో నీ బాడీ మొత్తము కాంతిమంతి అయి ఉంటాయి. అందుకే దావీదు మహారాజు అన్నీ ఉండి కూడా ఒక కాపరిని రాజుగా చేసిన తర్వాత ఆయన కీర్తన 34:5లో ఈ విధంగా చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు? దేవుడు వైపు చూడు, I look unto the Lord and be radiant. దేవుడి వైపు చూసి దేవుడి ప్రియ బిడ్డ, నీవు నీ జీవితంని ప్రకాశవంతంగా నువ్వే చేసుకోవచ్చు. అవన్నీ నీ చేతిలో ఉంది. కనుక ప్రార్థిద్దామా? కళ్ళు మూసుకుందాం. నాయనా, ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది స్తోత్రం. ఈ 40 రోజుల్లో ప్రభువా నీవు లేక మేము ఏమీ చేయలేము.
అవునయ్యా,
కాబట్టి మాతో అనుదినం అనుక్షణం ఉండి ప్రభువా మమ్మల్ని నడిపించి ప్రతి పరిస్థితిని ప్రభువా నీ వాక్యంతో పోల్చి ప్రభువా నీ వాక్యం అనుసారం జీవించటకు మాకు ఒక కొత్త నేత్రం ఇవ్వండి ప్రభువా.
అవును యేసయ్య.
ఆ నేత్రం మా చూసే విధానంని మార్చి మమ్మల్ని మలచి మార్చి ప్రభువా నీ నామకై మేము జీవించినట్లుగా, నీ నామకై లోకానికి ఉప్పుగా వెలుతురుగా ఉండున్నట్లుగా మమ్మల్ని దీవించుమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామంన ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.